Mulugu జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు Kakulamarri Lakshman Babu ఆదేశాల మేరకు పార్టీ నేతలు రామ్దాస్ సర్వేశం కుటుంబాన్ని పరామర్శించారు. ఏటూరు నాగారం అవతలివాడ కరకట్ట ఏరియాకు చెందిన సర్వేశం ఈ నెల ఇరవయో తేదీన ప్రమాదవశాత్తు యాక్సిడెంట్కి గురై కాలు తెగిపోయటం జరిగింది. ప్రస్తుతం హన్మకొండలోని వేద హాస్పిటల్లో సర్జరీ చికిత్స పొందుతున్నాడు. ఈ నేపథ్యంలో కాకులమర్రి ప్రభాకర్ రావు, తాడూరి రఘు, తాటి కృష్ణయ్య, చిట్టుమల్లి సమ్మయ్య హాస్పిటల్ చేరుకుని సర్వేశం ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు.
సరేనా?
నాది తెలంగాణ, నేను తెలంగాణ తప్ప దేనికి
ఏ చి- దానికోసం నువ్వేం ఆలోచించకు, అది కాదు, అది ముఖ్యం కాదు ఇప్పుడు, అవన్నీ ముఖ్యం కాదు.
నీకు నీకు బాబు ఉన్నాడు, నీకు బాబు ఉన్నాడు. బాబు అదే చెప్తాను. డాక్టర్తో మాట్లాడిండే ఇప్పుడు డాక్టర్ మాట్లాడిండు, అన్నయ్య మాట్లాడిండు, అందరు మాట్లాడిండు.
డాక్టర్ కూడా తెలిసిన డాక్టరే, వేరే డాక్టర్తో కూడా ఫోన్ చేయించిన, సరేనా?
ఉంది కదా, నేను ఉన్నానా?
నువ్వు దా- అది పక్కన పెట్టు నువ్వు. అన్న- బాబు గిట్ల ఉన్నది నేను అంతే.
నువ్వు టెన్షన్ పడకు, టెన్షన్ పడితే ఎక్కువ అవుతుంది, ఓకేనా?
టెన్షన్ పడకన్నా, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దేనికన్నా మంచి మంచి పెద్ద పెద్ద చూసుకుందాం.